ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుని. ఈరోజు విషయం ఏంటంటే, గత వారం పది రోజుల నుంచి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులైనటువంటి నా మీద అవాస్తవంగా దుష్ప్రచారం జరుగుతుందో దాన్ని ఈరోజు మేమందరం కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది వాస్తవం లేని మాటలు, పొంతన లేని మాటలు, ఉత్తగానే నా ఎదుగుదలను వీళ్ళు ఓర్వలేక మా మీద బురద చల్లుతూ మేము డబ్బులు తీసుకున్నామని చెప్పేసి, మేము దుష్ప్రచారం చేస్తున్నామని చెప్పేసి, మేము దుర్భాషలాడుతున్నామని చెప్పేసి మా మీద ఏవేవైతే పుట్టిస్తున్నారో ఇవన్నీ కూడా అవాస్తవం. నేను ఎవరినైతే నా ఇంటి దగ్గర తీసుకుపోయి పని చేయించుకున్న గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్తున్నారో ఇది కూడా అవాస్తవం. ఇవన్నీ కూడా ఏమన్నా ఆయన దగ్గర రుజువులు ఉంటే, ఏదన్నా ఆయన దగ్గర ప్రూఫ్ ఉంటే నేను బహిరంగంగా చర్చకు నేను సిద్ధమున్నా. నరసింహులు గారు వాళ్ళ టీంతోని ఎక్కడంటే అక్కడ మేము ఒకవేళ నిజంగానే పైసలు తీసుకున్నట్టయితే ఆయన ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. బహిరంగంగా చర్చకు రెడీ ఉన్నాం. ఆ చర్చలో పాల్గొంటాం. ఒక సైడు మేము ఉంటాము, ఒక సైడ్ మీడియా మిత్రులు ఉంటారు, ఇంకో సైడ్ వాళ్ళు కూడా ఉంటారు. బహిరంగంగా చర్చలోనే పాల్గొందాం, చర్చలోనే మాట్లాడదాం. ఏదైతే వాళ్ళ దగ్గర నిజానిజాలు ఉన్నాయో వాళ్ళని ఏమంటారు బహిరంగంగా అందరికి చూపెట్టాలని చెప్పేసి మీడియా ముఖంగా అందరు కూడా చెప్తున్నా. ఒకవేళ చూపెట్టని పక్షంలో కంపల్సరిగా మేము ఈ విషయంలో కోర్టుకు వెళ్తాం, పరువు నష్టం దావా కేసేస్తామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.